ఏటి ఊరు వెళ్ళిపోతున్నారు ఏటి? రెడీ అయిపోయారు వేరంగా.
వెళ్ళిపోతాను. ఇప్పటికి వారం రోజులు అయింది మేము వచ్చి.
వారం అయిందేటి?
ఆ,
ఎక్కడ వారం అయిందే? మూడు నాలుగు రోజులు అయితే.
సోమవారం వచ్చామే. సోమ, మంగళ, బుధ, లక్ష, శుక్రవారం ఐదు రోజులు అయింది.
ఏటి అంత వారం వెళ్ళిపోతున్నావు? ఇంకో రెండు రోజులు ఉండొచ్చు కదా అక్క.
అమ్బాబోయ్, నేను వచ్చే ఇంకో చాలా రోజులు అయిపోయింది.
దీవి తీరలేదు నీ మీద నాకు.
అయితే నాతో పాటు విజయవాడ వచ్చి
వచ్చినా మా ఆయన పర్మిషన్ ఇయ్యడు కదే. ఏ డాడీ రెడీ అయ్యా వెళ్ళిపోవడానికి?
మీ
రెడీ అయ్యా, రెడీ అయ్యమ్మా.
విజయవాడ వెళ్ళిపోతున్నావా?
మీరంతా జాగ్రత్తగా ఉండండి.
ఉండండి.
పిల్లలు మీరు జాగ్రత్తగా ఉండండి.
సరే డాడీ. మీ ఆరోగ్యం నీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న. వాళ్ళ నాన్న నీ ఆరోగ్యం జాగ్రత్త బావు.
అలాగే అలాగే.
బాగానే పర్వాలేదు, బాగానే ఉంది మీ దయ వల్ల.
బాగానే.
ఏంటక్క ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు నువ్వు?
నేను విజయవాడ వెళ్తాను.
తర్వాత?
అక్కడి నుంచి ఇంక వేరే ఊరు వెళ్తాను.
ఆహా, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తావా?
అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను.
వెంకటేష్ అన్నయ్య వాళ్ళ ఇంటికి.
ఆ వెంకటేశ్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. తరువాత రేపేమొచ్చి ఆదివారము చెల్లి ఉంది కదా కృష్ణలంకలోను,
చెల్లి దగ్గరికి వెళ్తావు, పండమ్మ దగ్గరికి వెళ్తావేటి?
ఆ పండమ్మ, ఆ చెల్లి దగ్గరికి వెళ్తాను.
ఓకే ఓకే.
ఇలాగ అయిపోద్ది, ఒక పది రోజులు టూర్ అయిపోతుంది.
భలే ఎంజాయ్ చేస్తున్నావు అక్క నువ్వు.
సూపర్గా ఉంది నాకు అలా తిరగడం అంటే.
తిరగ ఉండి ఉండి బోర్ కొట్టేసిందా ఏంటి?
బోరు కొట్టినట్టు ఉంది, అలా తిరగడమే బాగుంది నాకు.
అవునా, చాలా రిలీఫ్ అయినట్టున్నావు అక్క.
ఇవన్నీ ఊరెళ్ళి చూస్తున్నాను కదే చుట్టాలా.
ఊరల్లా చుట్టరకం చేసేస్తున్నావుగా. ఏంటి నాన్న నువ్వు కూడా బయలుదేరిపోయావా?
డొంకలూరు డొంకలూరు వెళ్ళాను నేను.
బయలుదేరుతున్నాను.
అమ్మ నీ మీద బెంగెట్టుకుందట.
డొంకలూరు
బెంగ పెట్టుకుంటుంది కాబట్టి వెళ్ళిపోతున్నాను తొందరగా.
వెళ్ళిపోతున్నా.
అమ్మో వదిలి ఉండలేకపోతున్నాడట మీ పిన్నిని.
అదే
ఓళ్ళు ఆయన పిన్ని వదిలి ఉండలేకపోతున్నాడట.
వాళ్ళు జంట పావురాలు అనమాట.
జంట పావురాలు వీళ్ళిద్దరూ.
జంట పావురాలు. హాయ్ ఫ్రెండు, వెళ్ళొస్తాను ఫ్రెండు.
వెళ్ళొస్తాను ఫ్రెండ్ అని చెప్పు. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వెళ్ళొస్తాం ఫ్రెండ్స్.
వెళ్ళొస్తాను చెల్లి. వెళ్ళి
సబ్స్క్రైబ్ చేయండి
సక్సెస్ చేయండి.
Anuradha healthy kitchen.
Anuradha kitchen like చేయండి.
Anuradha healthy kitchen
Anuradha healthy kitchen like చేయండి,
share చేయండి,
hi hi Anuradha Anuradha healthy kitchen like చేయండి,
షేర్ చేయండి, like చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బయలుదేరిపోయి టైం అయిపోయింది.
ఏటక్క ఇంత వేరు వెళ్ళిపోతున్నావు?
ఏరం వెళ్ళకపోతే ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయి.
బెంగ తీరలేదు అక్క, ఇంకో రెండు రోజులు మరి రెండు రోజులు ఉండొచ్చు కదా అక్క.
ఇంకా చాలమ్మా, ఉన్నాను వారం రోజులు.
ఏటక్క నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏటో?
వస్తాను వస్తాను, ఎందుకు రాను, మరొక ఆరు మాసాలు పోతే వస్తాను.
మరి తొందరలో రావాలి. మీ మనవడిని ఎత్తుకొని వస్తావు మరి?
మనవాడిని ఎత్తుకుని వస్తాను అందరినీ.
అందరూ అడిగానని చెప్పక్క, మన ఊర్లో అందరూ అడిగారుగా నువ్వు నన్ను, వాళ్ళందరూ నేను అడిగానని చెప్పు.
Okay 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 okay.
సరేనా? Bye చెప్పక్క.
Bye friends, వెళ్ళొస్తాం.
Bye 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 friends, వెళ్ళొస్తామమ్మా.
ఇంక మా ఇంక మా అక్క వీడియోలు ఉండవు ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్,
వెళ్ళొస్తామమ్మా, బాయ్ ఫ్రెండ్స్.
నాన్న అమ్మని అడిగానని చెప్పు.
వెళ్ళొస్తాం. అలా అలాగే
అక్క ఊర్లో అందరిని అడిగానని చెప్పక్క.
అలా చెప్తాను, అలా చెప్తాను.
నా ఫ్రెండ్స్ ఉన్నారు కదక్క, నాకు ఇష్టమైన ఫ్రెండ్స్, వాళ్ళందరినీ అడిగానని చెప్పక్క.
ఫ్రెండ్స్ బాయ్.
ఓకేనా?
ఓకే
బాయ్ అక్క, See you, Tata.
బాయ్ చెల్లి.